హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వంశాచార్యులు చెప్పినట్లుగా ఇంట్లో ఎవరైనా ఈ గాండీవాన్ని విరవచ్చు అని చెప్పేసరికి ఇక ఇక గాండీవాన్ని అరుణ్ ఎత్తలేకపోవడంతో రమాదేవి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమ్మ, ఈసారి దేవునికి దండం పెట్టుకొని ఆ విల్లును విరిచేయండమ్మా, మీరు చెప్పినట్టు చేస్తాను ఆచార్యులు గారు అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతూ విల్లు దగ్గరికి వచ్చి దేవునికి మొక్కుతూ, దేవా, నాకు ఆ హారం కావాలి, ఈ మహేంద్ర గాండీవాన్ని నేను విరిచేయాలి, నాకు శక్తిని ఇవ్వు, రోజా నా ఇంటికి రావాలి అనుకుంటూ రమాదేవి ఆ గాండీవాన్ని పైకెత్తాలి అనుకుంటుంది. కానీ రమాదేవి వల్ల కాకపోవడంతో రోజా చాలా టెన్షన్ పడిపోతుంది. ఇక రోజా మనసులో, ఇవన్నీ అవసరమా, డైరెక్ట్ ఆ హారాన్ని తీసుకొని నన్ను ఇంటి కోడలిగా చేసుకోవచ్చు కదా, ఇంకా ఎన్ని ఘట్టాలున్నాయో, ఎన్ని ఘట్టాలని దాటినాక నేను అరుణ్ణి ఎప్పుడు పెళ్లి చేసుకుంటాను? నాకేమో ఇంటి కోడలు కావాలని ఉంది, కానీ మా అత్తకు హారం కావాలని ఉంది. హారాన్ని సంపాదించుకోవడానికి పూజలు పురస్కారాలు. ఈ గాండీవాన్ని వీళ్ళు విరిచినట్టే ఈ అరుణ్ నన్ను పెళ్లి చేసుకున్నట్టే, ఇక అయిపోయినట్టే నా పరిస్థితి అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ప్రేమేమో వాళ్ళమ్మ గురించి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ విల్లును నేను ఎలాగైనా విరవాలి అనుకుంటున్నాను, కానీ మా అమ్మ నన్ను ఒప్పుకోదు. దేవా, ఈసారైనా ఈ విల్లును విరిస్తే మా అమ్మ నన్ను ప్రేమగా చూసుకుంటుంది, అదే కావాలి తండ్రి. మా అమ్మ ఎప్పుడు నాతో సరిగా మాట్లాడదు, ఈ గాండీవాన్ని విరిస్తే మా అమ్మ సంతోషపడుతుంది అనుకుంటూ ఉండగా ఇదంతా చామంతి చూసి, డ్రైవర్ బాబు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? నువ్వు టెన్షన్ పడుతుంటే చాలా బాధగా ఉంది డ్రైవర్ బాబు. అయినా నీకు అమ్మగారి ఉప్పు తిన్న విశ్వాసం ఉంది కదా, అందుకే అమ్మగారు విల్లు విరవాలని నువ్వు టెన్షన్ పడిపోతున్నావు కదా. దేవుడు నీకు మంచి చేస్తాడు డ్రైవర్ బాబు, ఏమో చెప్పలేం, ఆ మహేంద్ర గాండీవాన్ని నువ్వే విరిచేస్తావేమో. కానీ శ్యామ్, ఆచార్యులు చెప్పారు కదా, రెండు వేల సంవత్సరాల క్రితం ఆ రాజుగారు గాండీవాన్ని ఎత్తాలనుకున్నారు, కానీ ఎవరూ ఎత్తలేకపోయారంట. ఇప్పుడు నేను ఎత్తగలనా? ఏమో డ్రైవర్ బాబు, వాళ్ళు సాధించంది నువ్వు సాధిస్తావేమో. అలా చామంతి అంటుంటే ప్రేమ్ కూడా మౌనంగా ఉండిపోతాడు. ఇక చామంతి డ్రైవర్ బాబు బాధపడడం చూసి చిట్టి దగ్గరికి వెళ్ళగానే, ఏమైంది చామ్, ఎందుకలా ఉన్నాడు? అక్కడ అమ్మగారు బాధపడుతుంటే డ్రైవర్ బాబు కూడా బాధపడుతున్నాడు.
Why చామ్, ఏమైంది? ఆ విల్లు విలువడానికి బలం కావాలి కదా, మరి ఏం చేయాలో చెప్పు. మరి ఆ విల్లుని ఎలా విరవాలో నీకు తెలుసా? దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. మరి ఆ టెక్నిక్ ఏదో నాకు చెప్పవా చిట్టి? ఈ గాండీవాన్ని మహారాజుల క్రితం నాటి ఒక వ్యక్తి తయారు చేశాడు. అది తయారు చేసినప్పుడు ఆ గాండీవాన్ని విరవడం మనకు కష్టమవుతుంది. కానీ గాండీవం మధ్యలో స్ట్రాంగెస్ట్ తగ్గింది చామ్. నువ్వు డైరెక్ట్గా వెళ్ళి గాండీవం మధ్యలో పట్టుకో, స్ట్రాంగెస్ట్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు నువ్వు ఈజీగా ఎత్తగలవు. ఇది విని చామంతి చాలా సంతోషపడుతూ, చిట్టి చాలా చాలా వెరీ thanks, నువ్వు నాకు పెద్ద సహాయం చేశావు, thank you చిట్టి అనుకుంటూ చిట్టికి ముద్దు పెట్టగానే ఇక చిట్టి చాలా సంతోషపడుతుంది. ఇక గాండీవాన్ని ఎవరూ విరవలేకపోవడంతో ఇక చామంతి వచ్చి, అమ్మగారు ఈ గాండీవాన్ని నేను విరుస్తాను. ఏయ్ నీకు బుద్ధుందా? ఈ గాండీవాన్ని మేమే విరవలేకపోయాం, నువ్వు విరుస్తావా? అయినా నీ స్థానం ఎక్కడో తెలుసు కదా, వెళ్ళి అక్కడ నిల్చో. నీకు ఎంత ధైర్యమే ఈ రమాదేవి దగ్గరికి వచ్చి ఈ విల్లును విరుస్తా అని చెప్తావా అంటూ రమాదేవి చామంతిని కొట్టబోతుండగా ఇంతలో ఆచార్యులు, ఆగమ్మా, ఆమె చెప్తుంది కదా విల్లు విరుస్తా అని, ఒకసారి తనని కూడా ప్రయత్నించమని చెప్పండి. ఒకవేళ తనే ఆ గాండీవాన్ని పైకి లేపుతుందేమో. ఇక రమాదేవి ఆచార్యుల మాటలు కాదనలేక మౌనంగా ఉండడంతో ఇక చామంతి గాండీవం దగ్గరికి వచ్చి దేవునికి మొక్కుకొని చామంతి ఆ గాండీవాన్ని పైకెత్తుతుంటే అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చామంతి గాండీవాన్ని పైకెత్తి విల్లు విరవాలి అనుకుంటుంది. కానీ ఇంతలో తనకు డ్రైవర్ బాబు గుర్తుకు రావడంతో ఈ విషయాన్ని నేను ఎలాగైనా డ్రైవర్ బాబుకి చెప్పేస్తాను. నేను కాకుండా ఈ డ్రైవర్ బాబు గాండీవాన్ని విరిచేస్తాడు. అప్పుడు తను కూడా చాలా సంతోషపడిపోతాడు. ఈ గాండీవాన్ని డ్రైవర్ బాబు విరిచేస్తే అమ్మగారు కూడా చాలా సంతోషపడిపోతారు అని తనలో తాను అనుకొని గాండీవాన్ని పైకెత్తి మళ్ళీ మెల్లగా దించుతుంది. ఇదంతా రమాదేవి చూసి సంతోషంతో, నువ్వు ఈ గాండీవాన్ని ఎలా సులభంగా ఎత్తగలిగావు అంటే అది అమ్మగారు. ఇంతలో ఆచార్యులు, దేవుని దగ్గర నీతిగా నిజాయితీగా ఉంటే గాండీవం ఈజీగా సులభంగా లేస్తుందమ్మా అని చెప్పగానే రమాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక చామంతి డ్రైవర్ దగ్గరికి వచ్చి, డ్రైవర్ బాబు ఇలా ఒక చిన్న టెక్నిక్ ఉంది. అయినా చామ్, నువ్వు సులభంగా ఈ గాండీవాన్ని ఎలా పైకెత్తావు? మా అన్న వల్ల మా అమ్మగారి వల్ల కాలేదు, కానీ నీ వల్ల ఎలా సాధ్యమైంది? ఏంటి డ్రైవర్ బాబు, మా అమ్మ మా అన్నయ్య అంటున్నావు, నీకేమైనా మీ అన్ననా మీ అమ్మనా? అంటే అది చామ్. ఆ సరే సర్లే, ఇప్పుడు నేను చెప్తాను. ఈ గాండీవం మధ్యలో డైరెక్ట్ పట్టుకో, అయస్కాంతంలాగా పట్టుకుంటుంది. అప్పుడు నువ్వు మెల్లగా పైకి లేవచ్చు. సరేనా డ్రైవర్ బాబు? డ్రైవర్ బాబు నేను చెప్పినట్టు చేయి, అప్పుడు నువ్వు సులభంగా ఆ గాండీవాన్ని పైకెత్తు. తర్వాత నువ్వే విల్లు విరిచేసేయ్.
నువ్వు అమ్మగారి గురించి టెన్షన్ పడిపోయావు కదా డ్రైవర్ బాబు, అందుకే నీ టెన్షన్ని చూడలేక నీ దగ్గరికి వచ్చి చెప్తున్నాను, వెళ్ళి ఆ గాండీవాన్ని విరువు అని చామంతి వెళ్ళగానే ఇక ప్రేమ్ గాండీవం దగ్గరికి వచ్చి ఆ మహేంద్ర గాండీవాన్ని మొక్కుకొని ప్రేమ్ ఆ గాండీవాన్ని లేపుతుంటే రమాదేవి చాలా సంతోషపడిపోతుంది. ఇక ప్రేమ్ ఆ గాండీవాన్ని విరిచేసరికి అక్కడున్న ఆచార్యులు సంతోషపడిపోతారు. నాన్న ప్రేమ్, నువ్వు ఈ గాండీవాన్ని విరిచావా? నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నా కోరిక మేరకు ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉందిరా. ఇది విని ప్రేమ్ చాలా సంతోషపడిపోతాడు. ఇదంతా చామంతి చూసి, ఏంటి ఈ డ్రైవర్ బాబును పట్టుకుంటుంది, అసలు మమ్మల్నే పట్టుకోదు, కానీ ఈ డ్రైవర్ బాబును పట్టుకొని సొంత కొడుకులా అలా అంటుందేంటి? అయినా అమ్మగారు సంతోషంలో తన కొడుకులాగా అలా పట్టుకుందిలే అని చామంతి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.